జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం అప్పగింతల యొక్క పరమార్థము. నా కుమార్తెను పుత్రుని వలె అనేక సంవత్సరములు గారాబంగా పెంచుకున్నాము. నీ సేవకై నీ సుఖముకై ఈమెను నీకు అందిస్తున్నాము. మిత్రునిగా, ప్రియునిగా, భర్తగా ఈమెను లాలించుకోండి, పాలించుకోండి, బుజ్జగించుకోండి అని వరుని చేతిలో పెట్టటం దీనిలోని అంతరార్థము. ఆ తరువాత వరుని యొక్క తల్లిదండ్రులకు ఇత్యాది అక్కా చెల్లెళ్ళు అందరికీ వధువుని అప్పగిస్తారు. మాధవ అనే నామం స్మరిస్తే మనకి పనులు అన్నీ తొందరగా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.